నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి Rajyasree Undavalli గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రల్లో భాగంగా ఈరోజు మనం శ్రీ అగ్రహారం ఫకీరప్ప తాతగారి గురించి తెలుసుకుందాం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఆయన శిష్యుడు దూదేకుల సిద్దప్ప ఇరువురు మరుజన్మలో తిమ్మగురువు ఫకీరప్ప తాతలుగా జన్మించారని లోకోక్తి. కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా అగ్రహారంలో ఉన్న నిరుపేద దంపతులకు ఫకీరప్ప జన్మించాడు. పూర్వం ఏడుగురు ఫకీర్లు వారింటికి భిక్షకు వస్తే ఆ తల్లి మేము నిరుపేదలం అని వాపోయింది. వారు నీకు మాకంటే మహాత్ముడు జన్మిస్తాడని చెప్పగా ఆమె శక్తి మేరకు అంబలి కాచి మజ్జిగ కలిపి వారికి ఆతిథ్యం ఇచ్చింది. వారు మమ్మల్ని మించిన కొడుకు నీకు పుడతాడని ఆశీర్వదించారు. వారి ఆశీస్సుల ఫలితంగా మరుసటి సంవత్సరం ఫకీరప్ప జన్మించాడు. ఫకీర్ల ఆశీస్సుల వలన కలిగాడని ఫకీరప్ప అని పేరు పెట్టారు తల్లిదండ్రులు. ఆయన జనన మరణ వివరాలు ఎవరికీ సరిగ్గా తెలియవు. అయితే 1750 నుంచి 1850 సంవత్సరం మధ్యకాలంలో ఫకీరప్ప గారు జీవించినట్లు తెలుస్తోంది. మరుజన్మలో బోడబండ గురువుగా జన్మించిన వీరబ్రహ్మేంద్ర స్వామికి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై ఫకీరప్ప జననం గురించి తెలిపి ఫకీరప్ప దగ్గరకు వెళ్లమని చెప్పారు. తిమ్మగురువు ఉత్తరేణి పుల్లతో ఫకీరప్ప నాలుకపై బీజాక్షరాలు రాసి వంశపారంపర్యంగా వచ్చిన గొర్రెల కాపరి తన మాని తన వద్దకు శిష్యుడిగా రమ్మని అడిగారు. వారి ఊరిలో వానలు పడకుండా చేస్తే గొర్రెల్ని మేపే నిమిత్తం తాను బోడబండ రావడానికి వీలవుతుందని ఫకీరప్ప చెప్పగా, తిమ్మగురువు ఆ విధంగా చేయటం వలన ఫకీరప్ప తన గొర్రెలను తీసుకుని బోడబండ చేరాడు. తాగడానికి నీళ్ల కోసం ఫకీరప్ప ఓడుదొనకు బయలుదేరి వెళ్తుండగా దారిలో స్నానం చేస్తున్న కొందరు మునులను చూశాడు. మునుల్లో ఒక ముని ఫకీరప్ప వీపుపై ఉత్తరేణి పుల్లతో బీజాక్షరాలు రాశాడు. ఫకీరప్ప రాక వారికి అవసరమని మునులు గ్రహించారు. ఫకీరప్ప గుడికి వెళ్లి గురునితో మీకు సేవ చేసే శక్తి తనకి లేదని, వారి దగ్గర ఉన్న శక్తులను ప్రసాదించమని ఫకీరప్ప కోరగా తిమ్మగురుడు తన శక్తులను ఫకీరప్పకు దానం చేశాడు. ఫకీరప్ప జన్మ ధన్యమైంది. మరల 12 సంవత్సరాలకు గురువుని కలుసుకున్నాడు. ఫకీరప్ప గొర్రెలు లక్ష్మారెడ్డి అనే అతని పొలంలో మేయడం జరిగింది. లక్ష్మారెడ్డి కొట్టడానికి రాగా ఫకీరప్ప చెట్ల చాటు నుంచి మళ్లీ సేద్యం చెయ్యి, రెండింతలు వస్తుంది అన్నాడు. ఇట్లా 2-3 సార్లు జరిగింది. ఫకీరప్ప గొర్రెల్ని మేపటం, చెట్ల చాటు నుండే మరల సేద్యం చెయ్యమని చెప్పటం జరిగింది. దానికి లక్ష్మారెడ్డి ఆ మాటలు అన్నవారిని తన ముందుకు రమ్మని అడగ్గా ఫకీరప్ప లక్ష్మారెడ్డిని కలుసుకున్నాడు. దీనివల్ల లక్ష్మారెడ్డికి ఫకీరప్ప మహత్యం తెలిసి అలా గ్రామస్తులందరికీ కూడా తెలిసింది. ఒకనాడు ఒక పేద గొల్లవానికి పూట గడవటం కష్టంగా ఉన్నదంటే ఫకీరప్ప ముంతలో పాలు సంకటి ఇచ్చి ఇంట్లో అందరికీ ఇవ్వమని చెప్పాడు. అప్పుడు అతను తనకే చాలదు, 12 మందికి ఎట్లా ఇవ్వాలి అని ఆలోచిస్తూ భార్యా పిల్లలకు పెట్టగా అది అక్షయం అవుతుంది. రోజూ ఆ ముంతను పూజిస్తే నీ దరిద్రం తొలగిపోతుందన్నాడు ఫకీరప్ప. కొంతకాలం తరువాత తను వస్తానని, అప్పుడు అతనిని ఫకీరప్ప అని గుర్తిస్తావని గొర్రెల మందతో అగ్రహారం వెళ్ళిపోయాడు ఫకీరప్ప. ఈ రకంగా మహిమలు చూపటం బాబా చిన్న వయసులోనే ప్రారంభించాడు. ఒకసారి హరిజన మస్తానప్ప గొర్రెలు గాలివానలో కొట్టుకుపోతుంటే అతను ఫకీరప్ప తాతను స్మరించగా గొంగడి కప్పి గొర్రెల్ని కాపాడాడు. వారు అగ్రహారమంతా ఫకీరప్ప గురించి చెప్పగా ఊరందరికీ పక్క ఊళ్ళ వాళ్ళకి కూడా తెలిసింది. ఫకీరప్పకు కామగమన శక్తి ఉండేది. ఎవరైనా వారింటికి రమ్మంటే ఎంత దూరమైనా వారికంటే ముందే వెళ్ళిపోయేవాడు. అగ్రహారంలో ఫకీరప్ప పాదం మోపితే నీటి బొగ్గ వచ్చి అక్కడి జనం దాహార్తిని తీర్చింది. ఇప్పటికీ బురుజుల మధ్య ఫకీరు తాత అడుగు బొగ్గ ఉంది. తన జీవిత పరిసమాప్తి కానుందని ముందే గ్రహించిన ఫకీరప్ప రైలు పట్టాలపై గొంగళి పరిచి కూర్చున్నాడు. రైలు ఆగింది. కొద్ది రోజులలో అక్కడికి జనం ఉత్సవాలకి వస్తారని, అందుకని అక్కడొక రైలు గేటు పెట్టించమని రైలు గార్డుకి చెప్పగా తాత మహిమలు తెలిసిన వారు కావటం వలన అక్కడొక గేటు ఏర్పాటు చేశారు. ఫకీరప్ప అగ్రహారం ఉత్తరాన ఉన్నటువంటి బేదాల గుట్ట దగ్గర ఉంటూ ఉండేవారు. అక్కడ పాముల పొదలు ఉండేవి. ఆయన నిద్రిస్తుంటే పాములు పడగలతో నీడలాగా ఉండటం చాలామంది చూశారు. దగ్గరకు వెళ్ళడానికి భయపడేవారు. ఈ రకంగా తన ధ్యానానికి ఎవరూ అడ్డు రాకుండా ఫకీరప్ప ఏర్పాటు చేసుకున్నాడు. అవసాన కాలం సమీపించిందని అందరి యోగుల వలె ముందే తెలుసుకున్న ఫకీరప్ప తన శిష్యుడైన హనుమంతుకు కబురు పంపగా ఆయన వచ్చాడు. తాను సర్పరూపంగా దర్శనమిస్తానని, అప్పుడు దూరంగా విడిచిపెట్టమని చెప్పాడు. అదే ఆడపడుచు ఇంట్లో కనిపిస్తే ఏమీ చేయవద్దు అని చెప్పాడు. గుడిపల్లి గౌడు వంశీయులు వరం అడిగితే గుడిపల్లి ఆడపిల్ల వంశంలో జన్మిస్తానని, తనకి భీమలింగడని పేరు పెట్టమని చెప్పాడు. తను ఉన్న నాగజముడు పొదల వద్ద సమాధి చేయమని చెప్పగా శిష్యులు ఆ రకంగానే చేశారు. తాత సమాధి వద్ద నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన శ్రీ అగ్రహారం ఫకీరప్ప తాత గారి చరిత్ర 2018 జూన్ నెల నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.